Gomatha చెప్పింది మనుషులు పేదరికాన్ని ఎందుకు అనుభవిస్తున్నారని. ఈరోజు ఈ కథలో Gomatha Pedharikam అనుభవించడానికి మూడు కారణాలు చెప్పింది. ఈ కారణాలు వాస్తవంలో కలియుగంలో ఎక్కువగా జరుగుతాయి. ఈరోజు మనం చెప్పుకునే కథ చాలా బలవర్ధకమైన ప్రేరణదాయకమైన కథ. ఈరోజు ఈ కథను పూర్తిగా ధ్యాస పెట్టి చివరి వరకు వినండి. ఈ కథను ఎవరైతే ధ్యాస పెట్టి వింటారో వారి జీవితంలో పేదరికం అనేది రానే రాదు. దేవతలకు రాక్షసులకు మధ్య సముద్ర మథనం జరిగినప్పుడు అందులో నుంచి చాలా రత్నములు ఉత్పన్నం అయ్యాయి. ఆ రత్నములలో ఒక రత్నమే గోమాతగా చెప్పడం జరిగింది. గోమాతలో సకల దేవతల ఆశీర్వాదం ఉంటుంది. సముద్ర మథనం నుండి ఉద్భవించిన గోమాతను మనుషుల కళ్యాణం కోసమే కలియుగంలోకి పంపించడం జరిగింది. ఈరోజు ఈ కథలో Gomatha మూడు విషయాలు చెప్పింది. వాస్తవానికి ఈ యొక్క మాటలు మనుషుల కళ్యాణం కోసమే చెప్పడం జరిగింది. ఈ రోజున Gomatha చెప్పిన మూడు మాటలు వినేవారు పూర్తిగా వినండి. పూర్వకాలంలో ఒక రైతు తన భార్యతో కలిసి నివసిస్తూ ఉండేవాడు. ఆ రైతుకి ఆర్థిక పరిస్థితి అస్సలు బాగోలేదు. ఆ రైతుకి ఒక పుత్రుడు జన్మించాడు. ఆ రైతుకి పుత్రుడు జన్మించగానే చాలా సంతోషించాడు. ఆ పిల్లవాడికి నెలలు పెరిగే కొద్దీ కూడాను తనకి పాల అవసరం ఎక్కువ అవుతూ వచ్చింది. కానీ రైతు ఇంట్లో పశువులు లేవు. ఆ రైతు అదే ఆలోచిస్తూ చాలా చింతిస్తూ ఉంటాడు. ఒకరోజు తన స్నేహితుడు కనిపించి చెప్పాడు, మా ఊరిలో ఒక సాధువు నివసిస్తున్నాడు. ఆ సాధువు దగ్గర ఒక అందమైన ఆవు ఉంది. నీవు వెళ్ళి ఆ సాధువుని అడిగి ఆవు తెచ్చుకో. నీవు నీ పిల్లవాడికి పాలను పట్టించవచ్చు అని చెప్పాడు. ఆ రైతు మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆవు దగ్గరికి బయలుదేరాడు. ఇక ఆ సాధువు దగ్గరికి వెళ్ళి సాధువుకి నమస్కరించుకుని, నేను ఇక్కడికి చాలా దూరం నుంచి వచ్చాను. చాలా దూరంలో ఉన్న ఒక నగరం నుంచి వచ్చాను. నేను నా కొడుకు కోసము ఆవుని అడగడానికి వచ్చాను. నా కొడుకు చాలా చిన్నవాడు, తనకి పాల అవసరం చాలా ఉంది. నా కొడుకు చాలా చిన్నవాడు, తనకి పాల అవసరం చాలా ఉంది. దానికోసం నేను మిమ్మల్ని ఒక ఆవుని అడుగుదామని వచ్చాను. మీరు దయచేసి నాకు ఒక ఆవుని ఇప్పించండి. ఆ ఆవుని మా ఇంటికి తీసుకుని వెళ్ళి నా కొడుకు యొక్క ఆకలి తీరుస్తాను అని అన్నాడు. రైతు అంటున్నాడు, నేను మీకు ఎంతో కొంత ధనాన్ని ఇచ్చుకోగలను అని. రైతు మాటలు విన్న సాధువు నవ్వుతూ ఇలా అన్నాడు, నీ కొడుకుకి పాల అవసరం ఉన్నట్లయితే గనక ఈ ఆవుని తీసుకొని వెళ్ళు. నాకు ఏ విధమైనటువంటి ధనాన్ని ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు అని అన్నాడు సాధువు. నేను ఒక సాధువుని, సాధువులకు ధనం అవసరం అనేది ఏమిటి ఉంటుంది? ఆ ఆవుని తీసుకొని వెళ్ళాలి అంటే కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతులు నువ్వు పాటించాలి. ఏ ఇంట్లోకి అయితే Gomatha ప్రవేశిస్తుందో ఆ ఇంట్లోనికి లక్ష్మి ధనము వైభవము అన్నీ కూడాను Gomatha వెనకాలే వస్తాయి. ఎందుకంటే ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నాయి. ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీర్వాదం కూడా గోమాతకు ఉంది. అందువలనే ఏ ఇంట్లోకి అయితే Gomatha అడుగు పెడుతుందో గోమాతతో పాటుగానే శుభము, సమృద్ధితో, సుఖము, ధనముతో ఆ ఇల్లు సంతోషమయం అవుతుంది. కాబట్టి అవన్నీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. నీవు ఆవుని తీసుకుని వెళ్ళాక నీవు ఆవుని తీసుకుని వెళ్ళిన తరువాత ఆవుకి గ్రాసానికి, నీటికి, తను ఉండడానికి మంచిగా వ్యవస్థని ఏర్పాటు చేయాలి. ఇంకా సాధువు చెప్తున్న మాటలు ఏమిటి అంటే గనక, ఏ ఇంట్లో అయితే Gomatha అడుగు పెడుతుందో ఆ ఇంట్లో ధనానికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఏ ఇంట్లోకైతే Gomatha అడుగు పెడుతుందో ఆమె వెనకాలే తిండికి లోటు లేకుండా తిండికి దాత అయిన లక్ష్మీదేవి అమ్మవారి మానసపుత్రుడు శ్రీ గణేశుడు కూడా వెళ్తాడు. అందువలనే ఆవుకు నువ్వు ఉదయం లేవగానే దాణా వెయ్యాలి. నీవు ఉదయమే గోవుకి గ్రాసాన్ని పెట్టావంటే దాని వలన గణేశుడు ప్రసన్నుడు అవుతాడు. దాని వలన మీకు ఎప్పుడూ కూడా ధనానికి లోటు ఉండదు. దౌర్భాగ్యం మొత్తం తొలగిపోతుంది. నీకు నీ ఇంటికి కూడాను సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. ఇక ఆ తర్వాత ఆ సాధువు రైతుతో చెప్తున్నాడు, నువ్వు ఆవుని ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ ఆవు వలన లాభాన్ని పొందుతున్నంతసేపు, అంటే ఆవు యొక్క పాలు ఇస్తున్నంతసేపు కూడాను ఆవుని పెంచి పోషించి ఆవు పాలు ఇవ్వడం మానేసిన తర్వాత నీవు ఆవుని తీసుకుని వెళ్ళి వదిలేయకూడదు. నీవు ఆ విధంగా చేశావు అంటే గనక ఆ సమయంలో నీకు ఆ సమయం నుంచే చెడ్డ సమయం ప్రారంభం అవుతుంది. ఈ విషయాలు అన్నీ కూడా చెప్పి ఆ సాధువు ఆవుని తీసుకుని వెళ్ళమని చెప్తాడు. ఆ రైతు ఆవుని తీసుకుని తన నగరంలోకి వస్తూ ఉంటాడు. ఆ రైతు ఇంటికి ఆవుని తెచ్చాడు. ఆవుకు గడ్డి పెడుతూ ఉన్నాడు. ఆవుని ఒక కోణంలో మంచి ప్రదేశాన్ని చూసి అక్కడ పెట్టాడు. ఆ రైతు ఆవుని చాలా బాగా చూసుకునేవాడు. ఆవు కూడా రైతుకి పాలు ఇవ్వడం ప్రారంభించింది. ఆ రైతు ఆవు నుంచి వచ్చిన పాలను తన పిల్లవాడికి పట్టించి తన ఆకలి తీర్చేవాడు. ఏ రోజు అయితే ఆవుని ఇంటికి తీసుకుని వెళ్ళాడో ఆవుని చాలా బాగా చూడడం ప్రారంభించాడు. ఆ రోజు నుంచే రైతుకి మంచి రోజులు ప్రారంభం అయ్యాయి. రైతు చూస్తూ ఉండగానే ఊరిలో ధనవంతుల్లో ఒక్కడు అయ్యాడు. ఆ ఊరిలోనే మంచి ఇంటిని కట్టుకున్నాడు. ఆ రైతు బయటికి వెళ్ళినప్పుడల్లా తన భార్యతో ఆవును బాగా చూడమని చెప్పి బయటికి వెళ్తూ ఉండేవాడు. చాలా బాగా ఆవును చూస్తూ ఉండేవాడు. ఒక రోజున ఆవు పాలు ఇవ్వడం మానేసింది. రైతు దానికోసం ఏమీ ఆలోచించలేదు. అదే ఇస్తుందిలే అని అనుకున్నాడు. కానీ మరుసటి రోజు కూడా ఆవు పాలు ఇవ్వలేదు. చూస్తుండగానే ఆవు పాలు ఇవ్వడం మానేసింది. ఆ ఆవు పాలు ఇవ్వడం మానేసిన తర్వాత మెల్లిమెల్లిగా రైతు ఆ యొక్క ఆవుని పట్టించుకోవడం మానేశాడు. ఆవు దగ్గరకు వెళ్ళడమే మానేశాడు. ఆ ఆవుకి ఉదయాన్నే ఆహారాన్ని వేయడము మానేశాడు. ఒక రోజున ఆ రైతు ఆవు వద్దకు వచ్చి చాలా కోపంగా ఉంటాడు. ఆవుని తీసుకుని వెళ్ళి అడవిలోనికి వెళ్తాడు. అడవిలోనికి తీసుకుని వెళ్ళి ఆవుని వదిలేస్తాడు. ఆవుని అడవిలో వదిలి ఇంటికి వచ్చేసరికి రైతు కుమారుడు అనారోగ్యం బారిన పడతాడు. అయితే ఆ యొక్క రైతు తన బిడ్డను తీసుకుని ఒక పెద్ద డాక్టర్ వద్దకు తీసుకుని వెళ్తాడు. అలా తీసుకుని వెళ్ళి, నా బిడ్డ కోసం ఎంత ధనం ఖర్చు అయినా పర్వాలేదు, నా బిడ్డ నాకు కావాలి అని చెప్తాడు. కానీ ఆ బిడ్డ అనారోగ్యము రోజు రోజుకు ఎక్కువైపోతూ ఉంది. తన దగ్గర ధనం మొత్తము కూడాను ఆ యొక్క పిల్లవాడి కోసమే ఖర్చు చేస్తాడు. ఆ యొక్క రైతు తన ఇంటిని అమ్మేస్తాడు. అన్ని విధాలుగా కూడాను ఆ రైతు సర్వస్వాన్ని కోల్పోతాడు, పేదవాడు అయిపోతాడు. రైతు తన పిల్లవాడిని తీసుకుని తన నగరానికి వచ్చాడు. వారికి ఇల్లు లేదు, ధనము లేదు. కొడుకుని తీసుకుని పూర్వము ఉన్నటువంటి పూరి గుడిసెలోనికి వచ్చాడు. అక్కడికి వెళ్ళి ఏడవడం ప్రారంభించాడు. అప్పుడు ఆ రైతు ఆలోచిస్తూ ఉన్నాడు, ఇదంతా కూడాను నేను చేసిన తప్పు వలనే జరిగింది. ఆ రైతు అవును అని అనుకుంటూ ఆవును వెతకడానికి అడవిలోకి వెళ్తాడు. ఆ అడవిలో తనకి Gomatha కనిపించింది. ఆ గోమాతను క్షమించమని అడుగుతాడు. ఆవు కాళ్లపై పడతాడు. అప్పుడు Gomatha రైతుతో అంటుంది, నీవు ఏదైతే ఎదుటి వారికి ఇస్తావో అదే నీ వద్దకు వస్తుంది. తర్వాత రైతు ఆవుని క్షమించమని అడుగుతాడు. Gomatha అంటుంది, నేను నీకు ఈ రోజున మూడు మాటలు చెప్తాను. ఈ మూడు మాటల్లో కూడాను ఈ రోజు నుంచి అమలు చెయ్యి నువ్వు. తర్వాత Gomatha రైతుకి మూడు విషయాలు చెప్పడం ప్రారంభించింది. మొదటి విషయం ఏమిటంటే, ఎప్పుడు కూడా ఎవరిని కూడా మోసము చెయ్యకూడదు, మిత్రులను మోసము చేయకూడదు. ఎవరైతే మనుషులు తమ మిత్రులను మోసము చేస్తారో, ఇంకా బయట వ్యక్తులను అయినా మోసము చేస్తారో దాని వలన వారు లాభాలు పొందలేరు అన్నమాట. ఒకవేళ వారు ఏదైనా లాభాన్ని పొందినప్పటికీ కూడాను అటువంటి మనుషుల జీవితంలో ఎప్పుడు కూడా సుఖము ఉండదు. ఏ మనుషులు అయితే ఎదుటి వారి యొక్క భాగ్యాన్ని దోచుకు తింటారో ఆ యొక్క భోజనం వారి యొక్క కడుపులోకి ఎప్పుడూ వెళ్ళదు. అందువలన ఎవరిని మోసం చేసి దాని వలన లాభాలు పొందకూడదు. ఇక ఆ తర్వాత రెండవ విషయాన్ని చెప్పడం ప్రారంభించింది Gomatha.
మన సమయాన్ని మనం ధనం పైన అలాగే మనసు పైన ఎక్కువ ఇష్టాన్ని పెంచుకోనేకూడదు. ఎప్పుడైతే ధనము మీద వారి యొక్క సమయం మీద ఎక్కువగా ఇష్టాన్ని పెంచుకుంటారో వారు ఎప్పుడూ కూడాను ఎక్కడో ఒక చోట మోసపోతూ ఉంటారు. మనుషులు ప్రతి సమయంలో కూడాను ఒకే విధముగా ఉండరు. అందువలన ఏ మనుషులు ఎప్పుడూ కూడాను వారి యొక్క ధనం పైన, వారి యొక్క సమయం పైన, వారి మనసు పైన ఎప్పుడూ ప్రేమ పెంచుకోకూడదు. మన ఇంట్లో ఏదైనా గొడవలు జరిగినా, ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను ఎప్పుడు ఎవ్వరికీ చెప్పుకోనే కూడదు. అలా చెప్పినట్లయితే గనక మన యొక్క పనుల్లో ఆటంకాలు కలిగించే ప్రయత్నాలు వారు చేస్తారు. అందువల్ల ఇంట్లో జరిగే విషయాలు ఎప్పుడు కూడాను బయట వారికి చెప్పొద్దు. ఇంట్లో జరిగే విషయాలు బయట వారికి చెప్పనే కూడదు. ఇక ఆ తర్వాత రైతు ఆవుని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అలా తీసుకుని వెళ్ళాక గోమాతకు సేవ చేస్తూ ఉన్నాడు. Gomatha చెప్పిన మూడు విషయాలు కూడా పాటిస్తూ ఉన్నాడు. చూస్తూ ఉండగానే మెల్లిమెల్లిగా రైతు మరలా ధనవంతుడు అయ్యాడు. అందువలనే ఎప్పుడు కూడాను ఏ జీవ జంతువులను బాధ పెట్టకూడదు.